జగ్గంపేట నియోజకవర్గంలో మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం యొక్క దివ్య ఆశీస్సులతో వైఎస్ఆర్ పార్టీ విజయ బావుట ఎగరవేయడం ఖాయమని మాజీ మంత్రి తోట నరసింహం అన్నారు. మండల కేంద్రం కిర్లంపూడిలో ఆ పార్టీ కార్యకర్తలు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో నరసింహం మాజీ మంత్రి ముద్రగడతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యకర్తలను ఉద్దేశించి ఆయన పై విధంగా మాట్లాడారు. ముందుగా మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం తనతో పాటు తోట నరసింహాన్ని వెంటబెట్టుకుని జగపతి నగరం, కిర్లంపూడి, చిల్లంగి గ్రామాల్లో ప్రజాదరణ కలిగిన మాజీ సర్పంచ్లు పెంటకోట నాగబాబు, కర్రి సూర్యకుమార్, రాపేటి వర్ధన్నమ్మ నివాసాలకు చేరుకుని వైసీపీ గెలుపునకు కృషి చేయాలని కోరారు. అదేవిధంగా గ్రామ పెద్దలైన శరకనం వీరభద్రం, రాపేటి పెద్ది, దిడ్డి సుబ్బారావు, దిడ్డి భద్రం, సంగన వెంకటేశ్వరరావులను వారిళ్లకు వెళ్లి నరసింహం గెలుపునకు పాటుపడాలని ముద్రగడ నేరుగా వారిని ఆదేశించారు. అనంతరం దిడ్డి సుబ్బారావు నాయకత్వంలో పలువురి చిల్లంగి గ్రామస్తులకు తోట నరసింహం అలాగే ఆయన తనయుడైన తోట రామ్జీల చేతుల మీదుగా వైసీపీ కండువాలను కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి తోట నరసింహం మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదలకు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలే తమ గెలుపునకు శ్రీరామ రక్షగా నిలవనున్నాయని ఆయన అన్నారు. దానికి తోడు తమ అభిమాన నాయకుడైన పెద్దలు ముద్రగడ పద్మనాభం వంటి చరిష్మా ఉన్న నాయకులు తనకు సంఘీభావంగా నిలవడం చాలా ఆనందంగా ఉందని నరసింహం వివరించారు. అదేవిధంగా నరసింహం తనయుడు శ్రీరాజీ అలాగే గ్రామ మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు, దిడ్డి సుబ్బారావులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పారిశ్రామికవేత్తలు గణేశుల రాంబాబు, గణేశుల లచ్చబాబు, గౌతు స్వామి, అలాగే మండల వైసీపీ నాయకులు జోకా శ్రీను, తోట బాబ్జీ, పెనగంటి రాజేష్, తోట అయ్యన్న, అదేవిధంగా స్థానిక నాయకులు ఆడారి మహేష్, పీలా లోవా సుబ్రహ్మణ్యం, మద్దాల రాంబాబు, ఎల్లపు నానాజీ, పీల రమణ, శంకరణం సంతోష్, అలాగే దళిత నాయకులు మూరా శ్రీను, మక్కా లక్ష్మీ పార్వతి, బంగారు రమణ, మాకా విజయ్, రెల్లి శేషులు, మూరా చంటి, మర్రా చిట్టిబా పాల్గొన్నారు.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా కిర్లంపూడి, జగపతి నగరం, చిల్లంగి గ్రామాల్లో పర్యటించడం జరిగింది. మన నియోజకవర్గంలో సంబంధించినటువంటి ముఖ్య నాయకులు అందరితో కలిసి మా ప్రియతమ నాయకులైనటువంటి శ్రీ తోట నరసింహ గారితో, అలాగే మరి ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు ముద్రగడ పద్మనాభం గారితో కలిసి మేమందరం కూడా పలు కార్యక్రమాలు చేయడం జరిగింది. అంటే కొంతమంది నాయకులందరినీ కూడా పద్మనాభం గారు కల్పించడం జరిగింది. వాళ్ళు కూడా అంతే రెట్టింపు ఉత్సాహంతో మాకు మద్దతు తెలపడం జరిగింది. ఖచ్చితంగా అందరి ధ్యేయం ఏంటంటే ఈ వచ్చే ఎన్నికల్లో కూడా మనం ఈ జగ్గంపేట నియోజకవర్గంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలన్న ఒక లక్ష్యంతో అందరం కూడా కలిసి పనిచేస్తున్నాం. ఖచ్చితంగా అందరి యొక్క పూర్తి మద్దతు సహకారం మాకుంది. ఖచ్చితంగా మా నాయకుడు నర్సింగ్ గారిని, అలాగే ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రీ చలమలశెట్టి సునీల్ గారిని కూడా అత్యధిక మెజార్టీతో మనం మీరు చూసుకున్నట్టయితే ఆయనకి పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాలు ఉంటే ఆ ఏడు నియోజకవర్గాల్లో మా జగ్గంపేట నియోజకవర్గానికి ఆయనకి మంచి మెజార్టీ ఇస్తామని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ మేము అందరం కూడా ఇప్పుడు ఎన్నికల ప్రచారం అయితే చేస్తున్నాం. మీరు ఇందాక అడిగిన అడిగిన విధానం అయితే అంటే మీరు ఏమైతే అడిగారో దానికి చెప్పాలంటే మేము మేము ప్రతి గడప గడపకి తిరుగుతున్నాం. అంటే స్పందన కూడా ఎలా ఉందంటే మేము వెళ్ళి అడగబోతుంటే వాళ్ళు ఎక్కడో దూరం నుంచి మా ఎక్కడో మా జెండా చూసి మీరు అడగండి, వెనక్కి వెళ్ళిపోండి, మేము ఓటు మాత్రం వేసేది మా జగన్ బాబుకి అని చెప్పేసి వాళ్ళు బల్లగుద్ది చెప్తున్నారు. అంటే మా ఒక ధీమా మాది కాదు, అంటే జగన్ గారే చెప్పారు. ఆయనే బహిరంగంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆయనే చెప్పడం జరిగింది, నేను మంచి చేశానని మీకు అనిపిస్తేనే మీరు నాకు ఓటేయండి అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆయన ఎంత ధైర్యంగా ఉన్నారో అంటే ప్రజలు కూడా అంతే నమ్మకంతో అంతే విశ్వాసంతో ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మనకి ముఖ్యమంత్రిగా వస్తారని చెప్పి వాళ్ళకు కూడా అర్థమైంది. ఖచ్చితంగా అంటే ఆయన యొక్క నాయకత్వంలో మేము కూడా కలిసి పనిచేయడం మేము ఒక అదృష్టంగా భావిస్తూ ఖచ్చితంగా మన నాయకుడు నర్సింగ్ గారిని ఆయనతో కలిసి పనిచేయడం పనిచేస్తాం అని చెప్పేసి మనం ముందు ముందు రోజుల్లో మనం చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఇవాళ గౌరవనీయులు ముద్రగడ పద్మనాభం గారు, అలాగే తోట నరసింహ గారు మా ఇంటికి వచ్చి, అలాగే పెద్దలు కరికుమార్ గారింటికి వెళ్ళి, అలాగే రాపేటి భద్రమ్మ గారింటికి, చరకడం భద్రం గారింటికి, రాపేటి పెద్ద గారు, అలాగే మన దిడ్డు సుబ్బారావు గారు జాయినింగ్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు కిర్లంపూడి, చిల్లంగి, జగపతినగరం ఈ మూడూర్లు వీళ్ళిద్దరూ తిరిగినందుకు చాలా ఆనందంగా ఉంది. కిర్లంపూడి, చిల్లంగి, జగపతినగరమే కాదు, మండలంలోనే గత ఎప్పుడు ఏ పార్టీకి రానంత మెజార్టీని మేము అందరూ కూడబలుకొని తిరిగి తోట నరసింహ గారిని నెగ్గించుకొని అంత మెజార్టీ మేము తెప్పిస్తామని చెప్పి సభాముఖంగా, మీడియా ముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం. పెద్దలు గతంలో కూడా మేము నరసింహ గారు చేసాం, తిరిగాం. ఇప్పుడు కూడా ఆయన తిరిగి మంచి మెజార్టీ తెప్పిస్తామని, ఆయన పెద్ద మనిషి, ఏ విషయంలోని కూడా ఏ పనికెళ్ళినా సానుకూలంగా స్పందిస్తూ చిరునవ్వుతో మన పనులు చక్కబెట్టే వ్యక్తి. ప్రతి ఒక్కరు కూడా అది గ్రహించాలి. అలాగే ఎమ్మెల్యేగా తోట నరసింహ గారిని, ఎమ్మెల్యే ఎంపీగా సునీల్ గారిని నెగ్గించుకుంటే అభివృద్ధి నరసింహ గారు చూసుకుంటారు.
ఎంప్లాయ్మెంట్ మన సునీల్ గారు చూసుకుంటారు, పిల్లలందరికీ కూడా మంచి ఉద్యోగాలు ఇప్పిస్తారని సునీల్ గారిని నమ్ముతున్నాం. అలాగే అభివృద్ధి ఆల్రెడీ గతంలో కూడా చాలా చేస్తున్నారు నరసింహ గారు, ఇప్పుడు కూడా మరింతగా చేసి మనందరినీ కూడా మెప్పించి ప్రజలకి న్యాయం చేస్తారని. అలాగే గతంలో మనకి ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో కొన్ని కోర్టు పెండింగ్లో ఉండిపోవడం మన దురదృష్టకరం. అవన్నీ కూడా నరసింహ గారు మనం టికెట్ అనౌన్స్ చేసిన వెంటనే ఆయనకి మేము ఇవ్వడం, ఆయన వెంటనే కూడా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ అయిపోయిన నెల రోజుల్లోనే ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు ఇచ్చి రాని వాళ్ళు కూడా ఇళ్ల స్థలాలు ఇప్పించే బాధ్యత నాదని నరసింహ గారు చెప్పారు. మీ అందరికీ కూడా ఇళ్ల స్థలాలు వస్తాయి, రానోళ్ళు కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత తోట నరసింహ గారు తీసుకుంటారని చెప్పి మీడియా ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి కిర్లంపూడి మండలంలో ఉన్నటువంటి జగపతి నగరం పంచాయతీ సంబంధించినటువంటి కిర్లంపూడి, జగపతి నగరం, చెల్లంగి గ్రామాల్లో మరి కాసేపటి క్రితం గౌరవనీయులు పెద్దలు శ్రీ ముద్రగడ పద్మనాభం గారి యొక్క నాయకత్వంలో కాసేపటి క్రితమే మరి గ్రామంలో ఉన్నటువంటి ప్రముఖులందరినీ కూడా కలుసుకోవడం జరిగింది. మొట్టమొదటిగా మరి గ్రామ మాజీ సర్పంచ్ అయినటువంటి సోదరు సోదరులు శ్రీ పెంటకోట నాగబాబు గారు వారి స్వగృహంలోకి వెళ్ళి వారిని కలుసుకోవడం జరిగింది. పెద్దలు పద్మనాభం గారు, నేను, ఇతర ప్రముఖులందరూ కలిపి. అలాగే అక్కడి నుంచి వర్ధనమ్మ గారిని కిర్లంపూడి మాజీ గ్రామ సర్పంచ్ గారు, అలాగే వారి సోదరుడైనటువంటి శ్రీ బాబ్జీ గారికి బాబ్జీ గారిని సోమేశ్వరరావు గారు వారిని, అలాగే ఇంకొక పెద్దలైనటువంటి శరగణం శరగణం భద్రం గారు, అలాగే మరి కర్రీ కుమార్ గారు, మరి పూర్వపు మండలాధ్యక్షులైనటువంటి కీర్తిశేషులు శ్రీ దత్రి గారి యొక్క కుమారుడైనటువంటి మరి కుమార్ గారిని, వారి సోదరుని, ఇతర వారికి సంబంధించినటువంటి అనుయాయులందరినీ కూడా కలుసుకోవడం జరిగింది. తర్వాత మరి అక్కడే చెల్లంగి గ్రామంలో మరి రాపేటి పెద్ద గారు వారి స్వగృహంకి వెళ్ళి వారిని కలుసుకుని వారి కుటుంబ సభ్యుల్ని, వారి యొక్క అనుచరులను కూడా కలుసుకోవడం జరిగింది. అలాగే మరి ఇదే చెల్లంగి గ్రామంలో మరి ఉన్నటువంటి దిడ్డి సుబ్బారావు గారు, వారి సోదరుడు దిడ్డి భద్రం గారు, వారి ఇరువురు కూడా ఈరోజు కలుసుకుని మరి ముఖ్యంగా మరి మా అందరి సమక్షంలో వారు మరి గతంలో తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేయడం జరిగింది. వారు ఈరోజు ఆ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సోదరులు శ్రీ సుబ్బారావు గారు, వారి సోదరులు భద్రం గారు కూడా మా అందరి సమక్షంలో, పెద్దలందరి సమక్షంలో కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో మరి పార్టీలోకి జాయిన్ అవడం జరిగింది. సుబ్బారావు గారిని, వారి సోదరులను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా స్వాగతం పలుకుతూ ఆహ్వానిస్తూ మరి వారి యొక్క సహాయ సహకారాలు ఈ చెల్లంగి గ్రామంలోనే కాదు, జగపతి నగర్ పంచాయతీలో వారికి ఉన్నటువంటి పరిచయాలు వారికి ఎన్నో సంవత్సరాలుగా మరి ఈ గ్రామస్తులతోటి మరందరూ కలిసిమెలిసి ఉన్నటువంటి గ్రామాలు ఈ మూడు కూడా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈరోజు ఒకే త్రాటి మీద రావడం జరిగింది. దానికి కారణమైనటువంటి పెద్దలు శ్రీ ముద్రగడ పద్మనాభం.
ఈరోజు ఆయన మరి నన్ను కూడా వెంట పెట్టుకుని ఈ యొక్క గ్రామంలో అన్ని చోట్లకి కూడా తీసుకెళ్లి వారి పరిచయ కార్యక్రమం చేయడం, వారందరినీ కూడా సహకరించమని కోరడం కూడా జరిగింది పెద్దలు పద్మనాభం గారు. మరి వారు సమక్షంలో మేము వారందరినీ కూడా కలుసుకుని రావడం జరిగింది. మరి నిజంగా మరి గౌరవనీయులు పెద్దలు పద్మనాభం గారి యొక్క నాయకత్వంలో ఈరోజు కిర్లంపూడి, అలాగే చెల్లంగి, జగపతినగరం, అలాగే పక్క గ్రామాలైనటువంటి వేలంక, సింహాద్రిపురం, అలాగే రామకృష్ణారావు రామకృష్ణాపురం సంబంధించినటువంటి గ్రామానికి సంబంధించినటువంటి ప్రముఖులు కూడా ఈరోజు కలుసుకోవడం కూడా జరుగుతూ ఉంది.
రామకృష్ణాపురం
వారందరూ కూడా మరి పద్మనాభం గారి యొక్క నాయకత్వంలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులందరూ కూడా ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి రేపు నేను పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో వారి అందరి యొక్క సంపూర్ణ సహకారం మరి నాకు ఇవ్వాలని కోరడం, వారందరూ కూడా తప్పనిసరిగా మరి ముద్రగడ పద్మనాభం గారి యొక్క నేతృత్వంలో మరి వారందరూ కూడా సంఘీభావం ప్రకటించడం జరిగింది. మరి ఒక గొప్ప శుభ పరిణామం జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక రకమైనటువంటి ఈ క్షణం నుంచి ఒక మార్పు రాబోతుందన్న దానికి ఈ రోజు మరి పద్మనాభం గారు ఆయన కూడా స్వయంగా మధ్యాహ్నం నెట్ట మధ్యాహ్నం కూడా నేను ఆయన ఇతర ప్రముఖులందరూ కూడా ఈ మూడు గ్రామాల్లో కూడా తిరగడం జరిగింది. దాదాపుగా రెండు గంటల పాటు అక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కలుసుకొని మరి మాతో పాటు మండలానికి సంబంధించినటువంటి పెద్దలందరూ, గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా మరి ఇక్కడ మాతో రావడం జరిగింది. మరి కార్యక్రమంలో మరి మండలానికి సంబంధించినటువంటి నాయకులు కానీ ఇతర పెద్దలు కానీ, ముఖ్యంగా గౌరవనీయులు పెద్దలు మరి గణేశ్వర రాంబాబు గారు, వారి సోదరులు బాబు గారు, అలాగే జే మండల జేసీఎస్ కన్వీనర్ అయినటువంటి శ్రీ జోకా విజయ్ కుమార్ గారు, అలాగే శ్రీ నాయకులు శ్రీ దోమల గంగాధర్ గారు, అలాగే మండల కిర్లంపూడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్ష సోదరులు శ్రీ రాజేష్ గారు, తోట అయ్యన గారు, అలాగే దాడి బుద్ధి గారు, ఇంకా ఈ ప్రముఖులైనటువంటి మరి సింహాద్రిపురానికి సంబంధించినటువంటి మరి సర్పంచ్ అయినటువంటి శ్రీ కాపు గారు, మరి అలాగే పూర్వపు జగపతినగర్ సర్పంచ్ అయినటువంటి లక్ష్మీ పార్వతి గారు, ఇంకా మరి ఎస్తమాపురం సంబంధించిన రాజు గారు, ఆదినారాయణ గారు, ఇంకా చాలా మంది మరి పేరు పేరున, అలాగే చెల్లం గ్రామానికి సంబంధించినటువంటి ఆడార్ మహేష్ గారు.
బాబు గారు, పార్వతి అండి.